హలో అండి, welcome back to my channel Nishitha Mahender Reddy Vlogs. అందరు ఎలా ఉన్నారు? సో నేను వచ్చేసి చాలా బాగున్నాను. చాలా డేస్ తర్వాత అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేయడము, చాలా డేస్ అయిపోయింది లాంగ్ వీడియో పెట్టకైతే. సో ఈ రోజు అయితే పోస్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఏంది మూట పక్కన పెట్టుకొని కూర్చున్నాను అనుకున్నారా? సో ఇది వచ్చేసి అయితే గ్రోసరీ ఐటమ్స్ తెచ్చుకున్నాను. నిన్నటి సామాన్లు అన్ని నిండుకున్నాయి ఇంట్లో అయితే. సో సామాన్ అయితే తెచ్చుకున్నాము. మా మోత్కూరులో వీమార్ట్కి అయితే వెళ్ళాం. ప్రతిసారి మేము అక్కడే తెచ్చుకుంటాము. సో ఈసారి కూడా అక్కడికి వెళ్ళైతే తెచ్చుకున్నాము. మీకు కనిపిస్తాను. బిల్లు చూడండి ఎంత పెద్ద ఉందో కదా. సో మా వారైతే షాక్ అవుతారు ప్రతి మంత్, కానీ తప్పదు ఇంకా ఇంట్లో ఇవన్నీ ఉండాల్సినవి కదా. సో బిల్లు వచ్చేసి అయితే ఇంత అయిపోయింది. ఇవి ఓన్లీ ఐటమ్స్కే. ఇంకా అల్లం ఎల్లిగడ్డ, ఆనియన్స్ ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా కిరాణా షాప్ లో తెచ్చుకునేవి అవి ఏమీ తెలియదు. ఇంకా మా తమ్ముడు అయితే తీసుకురానికి వెళ్ళిండు. అవన్నీ కట్ చేస్తే బిల్ అయితే ఇంత అయింది. ఓన్లీ సామాన్కి అవన్నీ వస్తాయి ఫైవ్ హండ్రెడ్ వాటికి ఎక్స్ట్రా అవుతాయి. ఈ సామాన్ మొత్తం వచ్చేసి అయితే one and half two months అయితే మాకు పక్కాగా వస్తుంది. ప్రతిసారి ఇలానే తెచ్చుకుంటాం, ఊరికే షాప్కి వెళ్ళి తెచ్చుకోకుండా. సో మీకు అయితే ఇప్పుడు లేట్ చేయకుండా అయితే లాగ్ చేయకుండా మొత్తము సామాన్ ఏమేమి తెచ్చుకున్నాను చూపించేస్తాను. ఇంకా అమ్మో ఎంత పెద్ద బరువు ఉందో. సో తప్పదు కదా ఇంకా. సో ఇది వచ్చేసి అయితే పల్లీలు, పల్లి చట్నీ మ్యాండేటరీ. మా ఇంట్లో ఏ టిఫిన్ చేసినా కానీ పల్లి చట్నీ మాత్రం మ్యాండేటరీగా ఉండాల్సిందే. పల్లీలు వన్ అండ్ హాఫ్ కేజీ పల్లీలు వచ్చేసి అయితే ఇవి మా పాపకు బాగా ఇష్టం. ఈవినింగ్ టైంలో అట్లా ఏం చేస్తే మంచిగా ఉంటుంది. ఇంకా శనగపప్పు పోపుకి ఏం అట్లా తీసుకుంటారు, మ్యాండేటరీ ఇది కూడా ఇంట్లో అయితే. సో సోప్స్ వచ్చేసి అయితే మేము ఇది వాడతాం మైసూర్ శాండల్ పెద్దది, ఇలా వస్తాయి త్రీ. సో ఈ సోప్స్ అయితే వాడతాము. ఇది ఒకటి. ఇది వచ్చేసి అయితే టూ మంత్స్ పక్కా వస్తాయి, పెద్ద ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి అయితే దీన్ని ఏమంటారు, ఇది ఏమంటారు నాన్న?
I don't know.
పేనీలో ఏమంటారు, ఇది పాలు మేము ఎప్పుడు తింటాం కానీ మా పాపకి ఇట్లా మార్నింగ్ చేసిద్దామని ఇదైతే తీసుకున్నాను. ట్రై చేస్తా రేపు మార్నింగ్ తింటదో తినదో. సో ఇది ఒకటైతే తీసుకున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో ఉంటుంది. సో ఇది సర్ఫ్ ఎక్సెల్ ఫ్రంట్లో ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇది వన్ మంత్ వస్తుంది. ఇంకొకటి తీసుకోవాలి కానీ మర్చిపోయినట్టున్నాను. కందిపప్పు వన్ అండ్ హాఫ్ కేజీ, ఇది కూడా one and half two months వస్తుంది.
ఇంకా ఇది పామ్ ఆయిల్, పూరీలన్నా లేకపోతే మా హనీ పాపకి అప్పలు, కారపూసలు, మురుకులు అట్లా చేసిస్తాను. వాటి కోసం నేను ఇదే ఆయిల్ వాడతాను, ఫ్రీడమ్ ఆయిల్ అయితే వాడను. సో ఈ రెండు తీసుకున్నాను. ఇప్పుడు అప్పలు చేసేది కూడా ఉంది, అందుకే టూ తీసుకున్నాను. ఎప్పుడు వన్నే తీసుకునేదాన్ని. ఇది వచ్చేసి అయితే దీప్ దీపం ఆయిల్ ఒక చిన్నది తీసుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో పెద్దది ఉంది. మా హానిగానికి బాటిల్, వాటర్ బాటిల్ అడిగిండు. సో వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను ఒకటి. పెసరపప్పు, దీంతో కొంచెం వడలు ఇంకా పెసరట్టు అట్లా వేస్తుంటాను, మా వారికి ఇష్టం అని అయితే తీసుకున్నాను. వన్ కేజీ వచ్చేసి అయితే. శనగపిండి, పకోడీ అన్న ఏమన్నా వడలన్నా ఇట్లా గారెలు చేసుకొని తినడానికి ఈవినింగ్ టైంలోని ఇది ఒకటి తీసుకుని, ఇదైతే one and half one one and half month అలా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, బయట ఉంచితే పురుగు పట్టేస్తుంది. ఇది వచ్చేసి అయితే అగర్ అగరబత్తి ఇదే వాడతాను, జెడ్ బ్లాక్ ఇదే బాగుంటుంది. ఇంతవరకు ఏ కంపెనీ యూజ్ చేయలేదు, అప్పటి నుంచి కూడా ఇదే యూజ్ చేస్తాను. ఇది బాగుంటుంది స్మెల్ కూడా, మీరు వాడి చూడండి. ఎవరైనా వాడుతున్న వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి అయితే ధూప్ స్టిక్స్, ఆశీర్వాద్ గోధుమ పిండి రెండు పక్కగా మా వారు చపాతీస్ తింటారు కదా, సో రెండు అయితే మా ఇంటి దగ్గరికి ఇంట్లో ఉంటే వన్ మంత్ వస్తుంది ఏమైనా నాకు తెలిసి, one one and half month అయితే వస్తాయి. టూ తీసుకున్నాను ఆశీర్వాద్ గోధుమ పిండి. అది పెద్దది చక్కెర త్రీ కేజీస్. మా ఇంట్లో స్వీట్ బాగా తింటాము, మా పాపకు స్వీట్ ఇష్టం. మనం పాలు తాగుతుంటాం, టీ కాఫీ ఇట్లా మాకు చక్కెర బాగా పడుతుంది. చక్కెర ఎక్కువ యూజ్ చేయదు కానీ స్వీట్ ఐటమ్స్ ఎక్కువ చేస్తాం కాబట్టి చక్కెర మ్యాండేటరీ. ఇంకా మా పాపకు కూడా ఇష్టం కదా స్వీట్స్ అంటే. సో ఇది వచ్చేసి అయితే గోధుమ రవ్వ ఉప్మా. ఉప్మా ఇదే తింటే బాగుంటుంది సన్న ఉప్మా రవ్వ కంటే. గోధుమ రవ్వ ఉప్మా కేజీ. మైదా పిండి, మైదా పిండి ఎక్కువ యూజ్ చేయొద్దు, తక్కువ కాబట్టి నేను కొద్దిగానే తీసుకున్నాను. ఇట్లనే బోండాలు, మైసూర్ బోండాలు ఇట్లా చేయని కానీ టిఫిన్స్ లోకి ఇది మైదా పిండి. ఇది అయితే చాలా ఇంకా ఒక్కసారి మంత్లీ ఒక్కసారి ఇలా ఆయిల్ ఐటమ్స్ అయితే ఇంట్లో. సో విమ్ సోప్స్, ఇది ఈచ్ వన్ థర్టీ రూపీస్. నేను బాక్స్ తీసుకుందాం అనుకున్నాను కానీ బాక్స్ కి ఈ ఒక్క సోప్ కి కంపేర్ చేస్తే నాకు ఇదే బెటర్ అనిపించింది. మన ఆడవాళ్ళ దేనికి కొంచెం అన్ని రేట్స్ అంత క్వాంటిటీ క్వాలిటీ అంతా చూసుకొని తీసుకోవడమే కదా. సో నాకైతే దానికి కంపేర్ చేస్తే నాకు ఇదే బాగుంది. సో ఇదైతే విమ్ సోప్స్ ఈ ఫోర్ తీసేసుకున్నాను. ఈచ్ వన్ థర్టీ రూపీస్ పడింది వీటికైతే.
ఇంకా స్క్రబ్బర్స్ టూ తీసుకున్నాను. స్క్రబ్బర్స్, రవ్వ, ఉప్మా రవ్వ, ఇది సన్న ఉప్మా రవ్వ. ఇది తక్కువ తింటాం ఇంట్లో, ఎక్కువ అంత లైక్ చేయము. సో ఇది చాలా తక్కువ కొద్దిగానే తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీనర్. ఎప్పుడు నేను ఇది తీసుకోలేదు, కొంచెం స్మెల్ బాగుంటుంది అంటే అందుకే ఇది తీసుకునేప్పుడు లైజాల్ అట్లా యూజ్ చేసేదాన్ని. ఫస్ట్ టైం ఇది తీసుకున్నాను, చూడాలి పనిచేసి ఇదే వాడతాను. ఇదంతా నచ్చకపోతే మళ్ళీ లైజాలే తెప్పించుకుంటాను. ఇంకా రేపు వాడి చూస్తాను. ఇదైతే ఇది ఒకటి తీసుకున్నాను, నేను పక్కకు పెట్టేస్తా. పసుపు పసుపు కొట్టించుకోవాలి. అమ్మమ్మని అడిగితే కొట్టించి పంపిస్తుంది, కానీ రేపు ఎల్లుండికి అట్లా వన్ వీక్ కి సరిపడా లేదు. ఇప్పుడు ఇంకా వన్ వీక్ అయితే సరిపోతుంది. ఇదైతే తీసుకున్నాను. ఇప్పుడు పసుపు కొమ్ములు కొట్టించి పసుపు అయితే పట్టియాలి. సో ఇంకా అయ్యో ధనియాలు, ఇవి వచ్చేసి అయితే ధనియాలు. ధనియా పిండి, మసాలా పిండి బయట ఎక్కువ నేను వాడను, తెచ్చుకోను. చెప్పాలంటే పసుపు కూడా వాడింది ఇదే ఫస్ట్ టైం పసుపు ప్యాకెట్ కొనుక్కోవడం, ఎందుకంటే అంత టైం లేదు ఇప్పుడు కొట్టియడానికి. సో ధనియాలు, ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర, జీలకర్ర పెద్దది. జీలకర్ర, ఆవాలు, పో ఇట్లా పోస్ ఐటమ్స్ ఉంటాయి కదా, చాలా వాడుతూ ఉంటాను నేనైతే ఇంట్లో. జీలకర్ర, ఇది మెంతులు, మెంతం పిండి ఎక్కువ యూజ్ చేస్తాము. చేపల పులుసు వాటిని ఇట్లా వేసుకుంటాం కదా, మెంతం పిండి ఎక్కువ. ఇంకా హెయిర్ కూడా పెట్టుకుంటారు ఇది బాగా. Pond's powder, Fair and Lovely, ఈ రెండు తప్ప మేము ఏ యూజ్ చేయము. అంటే Pond's powder, Fair and Lovely, ఇంకా ఏ మేకప్ ఐటమ్స్ ఉండవు, ఏమి ఉండవు ఇంట్లో అయితే. ఈ రెండు మ్యాండేటరీగా ఉండాల్సిందే. సో ఈ రెండు అయితే తీసేస్తున్నాను. ఎంత వాషింగ్ మిషన్ ఉన్నా చేతితోనైతే ఉతికేసుకోవాలి కదా. చెప్పాలంటే మా హనీ పాప బట్టలన్నీ నేను హ్యాండ్ వాష్ చేస్తాను. సో ఇంకా టూ సర్ఫ్ ఎక్సెల్ సోప్స్ అయితే నాకు టూ మంత్స్ వస్తుంది. హనీ పాప చిన్న బట్టలే కాబట్టి సోప్స్. స్పైసెస్ అన్ని బగారా ఆకు, లవంగ, మిరియాలు, చెక్క దగ్గర రండి, చెక్క, షాజీరా, వచ్చేసరికి ఆవాలు, ఎలాచి, ఇంకా కర్పూరం బిళ్ళలు బాక్స్ ఇస్తున్నాను. అయిపోయింది అనుకుంటున్నారా? అయిపోలేదు, ఇంకో సంచి, ఇంకో బ్యాగ్ ఉంది, చూపిస్తాను. ఇది వచ్చేసి అయితే ఇంకో బ్యాగ్, అందులో పట్టలేదని ఇందులో తీసుకుని వచ్చాము. ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ అసలు టూ ఉంటాయి, ఇంకోటి ఒకటి ఉన్నట్టుంది. ఒకటి ఇడ్లీ రవ్వ, సేమియా, ఇది సేమియా. మేము సేమియా ఉప్మా బాగా తింటాం, మా హనీ పాపకు కూడా బాగా ఇష్టం. సో ఒకటి సేమియా ఉప్మా.
టూ క్లోజప్ పేస్ట్, పెద్దది తీసుకోవాలి కానీ పెద్దది ఉంటే ఒకటి అయిపోయినాక ఒకటి యూస్ చేసుకోవచ్చు కదా అన్నట్లయితే టూ తీసుకున్నాను ఇది క్లోజప్ పేస్ట్. ఇది వచ్చేసి అయితే క్లినిక్ ప్లస్ షాంపూస్, మా వారు ఇదే యూజ్ చేస్తారు. సో ఈ రెండు టూ లేడీస్ అయితే ఇవి తీసుకున్నాను క్లినిక్ ప్లస్ షాంపూస్ అయితే. ఇంకా తాజు మా హనీ పాపకి రోజు మ్యాండేటరీ కంపల్సరీ తినాల్సిందే, రోజు మార్నింగ్ లేవగానే అడుగుతుంది. సో తన కోసం అయితే కాజు మ్యాండేటరీగా ఉండాల్సిందే తనకైతే. ఇంకా మినపప్పు, ఇడ్లీలు, దోశలు, పెసరట్లు, వడలు అన్ని కావాలి మా ఇంట్లో అయితే మార్నింగ్ అయితే కంపల్సరీగా. సో ఏ టిఫిన్ లేకున్నా కానీ మళ్ళీ అట్లా అలవాటు అయిపోయింది ఇంకా రోజు టిఫిన్ తినడమే మా వారికి. సో మినపప్పు వన్ అండ్ హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను మా హనీ పాప కోసం. ఇది కూడా ఇది ఒకటి తీసుకున్నాను బుర్రలు. ఇంకా మ్యాగీ, మ్యాగీ అయితే చాలా చిన్నదే తీసుకుంటాము, చాలా రేర్ మేము ఇలాంటి మ్యాగీ బయట లాంటి తినడము, హెల్త్ కంటే మంచిది కాదు కదా. సో ఇంకా మా పాపకి ఇష్టం కానీ తన కోసం అంటే వేసి పెట్టాలి కదా అని ఒకటైతే చిన్నది తీసుకున్నాను. నాకు తెలిసి కూడా ఫోర్ వస్తాయేమో, ఇంకా అది కూడా మంత్లీ ఒకటేసారి. సో ఇప్పుడు తెచ్చాను కదా, రేపనే తీసేస్తాను ఇంగ్లీష్. ఇది వచ్చేసి అయితే జెమినీ పౌడర్స్ టూ తీసుకున్నాను. పెద్దది తీసుకోవచ్చు కానీ మళ్ళీ ఎందుకు స్మెల్ వద్దని ఒకటి అయిపోయినా ఒకటి యూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్లయితే టూ తీసేసుకున్నాను. నేను చెప్పాలంటే ఇవన్నీ ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటాను, ఇలా బయట ఉంచితే పురుగు పడతాయి కదా, ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసుకుంటాను. ఈ టూ జెమినీ త్రీ పౌడర్స్ తీసుకున్నాను. ఆల్ అవుట్ రిఫిల్ ఇంట్లో ఒకటి ఉంది, మళ్ళీ హాల్లో కూడా ఉండాలి కదా, బెడ్రూమ్ లో ఒకటి హాల్లో ఒకటి ఉంటుందని రెండు అయితే తీసుకున్నాం. ఇది ఆల్ అవుట్ దేని దానికి ఉంటేనే అయిపోద్ది, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి ఎందుకని. బూస్ట్ బూస్ట్ పెద్దది లేదు అయితే, సో ఇంకా చిన్నదే తీసేసుకున్నాం. మా హనీ బాబుకి పాలు తాగేటప్పుడు మ్యాండేటరీగా బూస్ట్ ఉండాల్సిందే, ఒట్టి పాలు తాగలేదు, ఒట్టి పాలు తాగితే వామిటింగ్ వచ్చేస్తుంది. నేను కూడా నైట్ టైం తాగుతా కాబట్టి బూస్ట్ మ్యాండేటరీగా వేసుకుంటాం ఇద్దరము. సో బూస్ట్ మ్యాండేటరీ ఇంట్లో అయితే పక్కా, ఏదున్నా లేకున్నా మాకు పాలు అయితే ఇది ఉండాల్సిందే ఇంకా. సో ఇది వచ్చేసి అప్పుడప్పుడు నాకు మైగ్రేన్ వస్తుంటది కదా, కొంచెం స్ట్రాంగ్గా కాఫీ కలుపుకొని తాగితే తలనొప్పి పోద్దని. సన్ రైజ్ ఇది ఫస్ట్ టైం నేను బ్రూ వాడేదాన్ని, సో ఇప్పుడైతే సన్ రైజ్ తెచ్చుకున్నాను. ఇంకా సోంపు, ఇట్లా ఏమైనా నాన్ వెజ్ అయినా ఏమైనా తిన్నా కానీ కొంచెం ఇది అలా వేసుకుంటే బాగుంటది కదా మౌత్ ఫ్రెషనర్ లాగాని సోంపు తీసుకుంటాం. ఇది ఖచ్చితంగా ఉండాల్సిందే అని కాదు కూడా. ఇందాక ఇడ్లీ రవ్వ చెప్పాను కదా, సో రెండు తీసుకున్నాను. వన్ కేజీ తీసుకోవాలి కానీ వన్ కేజీ లేదు ఆడ, సో ఇలా ఇంకా టూ తీసేసుకున్నాను హాఫ్ కేజీవి.
అంతే. ఇంకా ఇంకా ఇంకొకటి ఉంది, ఈ రెండు కాకుండా ఆయిల్. ఈ ఆయిల్ వాడతాం మేము. సో ఇంకా ఇది మా సామాన్ మొత్తం. ఇంకా ఆనియన్స్, అల్లం ఎల్లిగడ్డ, గ్లాసెస్, ఇంకా కొన్ని ఐటమ్స్, మిల్క్ మేకర్స్ అవన్నీ బయట దొరికేటివి, అవి తీసుకురాలేదు. సో అవి తీసుకొస్తే మాత్రము మా బిల్లు మొత్తం five five thousand five hundred అయితే మంత్లీ అయితే ఇట్లుంటది ఇంకా మా ఇంట్లో. సో ఇదంతా ఇప్పుడు సర్దుకోవాలి ఇంకా నేనైతే. చూసారు కదా వీడియో అయితే ఇంకా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ రూపంలో సజెస్ట్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు మీరు ఇచ్చే లైక్స్ మాకు కొంచెం వీడియో అనేది ఎక్కువ రీచ్ వస్తుంది, చాలా మంది వరకు వీడియో అనేది రీచ్ అవుతుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు నోటిఫికేషన్, ఏమైనా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. సో ఇంక ఇంతే, చాలా డేస్ అయిపోయింది లాంగ్ వీడియో తీయకైతే, ఇన్ని డేస్ అవుతుంది కదా నాన్ స్టాప్ గా మాట్లాడి మాట్లాడి మళ్ళీ గొంతు నొప్పి వస్తుంది. సో ఇంకా ఇంతే వీడియో అయితే ఇప్పటికి. ఓకే మరి, బాయ్.